అడ్డం అడ్డంది, నీళ్లు రావాలి చూడు.
వాడు పోతే అయిపోవాలా మంచిగా.
ఇగో ఇగో ఇంకా వెనకకు రా, ఇంకా గాడికి రా.
అన్న పైన సార్ ఇది కూడా కనబడుతుంది.
నీళ్లు కనిపించాలి చూడు.
ఆ ఎడ్డు పోతే కనబడుతుంది.
కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, రైతు పక్షపాతి కుంభం అనిల్ కుమార్ రైతు పక్షపాతి కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై కుమార్, జై కుమార్, జై కుమార్, అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్,
ఫోన్ ఫోన్ పడుతుంది, ఫోన్ తీయమను కొండలరెడ్డి ఫోన్. నా ఫోన్ సమర్పయమవుతుంది.
రైతు పక్షపాతి కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
ఇప్పుడు ఇయ్యలేమే ఫోన్.
తీసుకున్నావా అసలు అది?
తమ్ముడు బ్యాగ్ రా.
గారి నాయకత్వం.
వేల ఎకరాల పైన పడుతుంది. కింద మళ్ళా భువనగిరి కింద మళ్ళీ అక్కడ ఐదారు వేల ఎకరాలు పడుతుంది. ప్లస్ భువనగిరికు డ్రింకింగ్ వాటర్ సప్లై అంటే గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది. వచ్చేది ఎండాకాలం ఇబ్బంది లేని పరిస్థితి ఉంటుంది. అది కూడా మళ్ళీ స్వచ్ఛమైన నీళ్లు, గోదావరి నీళ్లు కాబట్టి సో మంచి కార్యక్రమం. ఫర్దర్గా కూడా ఇంకా ఆ బసవపురం రిజర్వాయర్ కంప్లీట్ చేసి
గత పాలకులు చేయనటువంటి పనులను మీరు చేసినప్పటికీ రైతులు ఏ విధంగా స్పందిస్తున్నారు?
రైతులైతే హ్యాపీగా ఉంటారు. మేము ఈ నీళ్ళని చూస్తుంటే ఇక్కడ ఈ రైతులందరూ వచ్చారు, వడపర్తి రైతులు వచ్చారు, హనుమపురం రైతులు వచ్చారు, మనేవారు పంపు రైతులు వచ్చారు, అనంతారం రైతులు వచ్చారు, తాజ్పూర్ రైతులు వచ్చారు, అందరూ నీళ్లు చూసారు. పక్కా గ్రామాల వాళ్ళు కూడా వచ్చారు.
ఏ బిగ్ టీవీ కిందికను.
ఇక్కడ అంతా చూస్తున్నారు, అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. జై కార్యక్రమం కూడా చేస్తున్నాం. ఇది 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 తక్షణ కార్యక్రమంగా చేసినాం, ఒక ఎమర్జెన్సీ కార్యక్రమంగా చేసినాం. పర్మనెంట్ కార్యక్రమం ఇంకా చేయబోయే చాలా ఉంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ శాఖ మంత్రులు, ఇరిగేషన్ మంత్రి, మన జిల్లా మంత్రి, ఉమ్మడి జిల్లా మంత్రి ఐదు వందల కోట్లు బునియాది గాని పిలాయిపల్లి ధర్మాడి కాలువలకు శాంక్షన్ చేసిండు. అట్లనే బొల్లపల్లి కెనాల్ అయితేంది, అట్లా అలీనగర్ కెనాల్ పోచంపల్లి అయితేంది, వలిగొండ భీమలింగానికి అయితేంది. అవి కూడా ప్యారలల్ చిన్న కాలువల వ్యవస్థతోటి కూడా సగం ఇరిగేషన్ అవుతుంది. వాటికి కూడా దాదాపు ముప్పై కోట్లు శాంక్షన్ తీసుకొచ్చే కార్యక్రమం చేస్తున్నాం. అయితే ఇప్పుడు అన్నిటికంటే ముఖ్యంగా మిగిలింది ఏంటంటే బస్వాపురం రిజర్వాయర్ భూ నిర్వాసితులకు డబ్బులు ఇస్తున్నాం, are and are package చేపిస్తున్నాం. వాళ్ళు are and are పూర్తయితే వాళ్ళు ఖాళీ చేస్తారు. కానీ కిందికి కెనాల్స్ పోవాలంటే ఆడ రోడ్ కటింగ్ కావాలి రాగిరి దగ్గర, ఆడ నాగిరెడ్డిపల్లి దగ్గర రోడ్ కటింగ్ కావాలి. ఈ మెయిన్ కెనాల్ నుంచి డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ కావాలి, వాటికి ల్యాండ్ ఎక్విజిషన్ కావాలి. సో అతిపెద్ద మరమ్మతు అంటే గోదావరి నీళ్లతోటే ఈ ప్రాంతం అంతా కూడా వ్యవసాయం నడిచే పరిస్థితి ఈ రోజు ఉండబోతుంది. దీనికి అతి త్వరలో ఇప్పుడు దీనికి టెండర్లు కూడా పిలిపి పిలిపియడం జరిగింది. ఏది రాగిరి దగ్గర రోడ్ కటింగ్ ఏదైతుందో బసవపురం కాలువకు మెయిన్ కెనాల్, దానికి కూడా ఆ రోడ్ ఆ రోడ్ కటింగ్ కూడా టెండర్లు పిలిచినాం.
అరే తలకాయ పెట్టి ఇంకా పెట్టి స్వామి. నువ్వు ఏం మనిషి రా దారుణంగా.
ఆ కాలువలకు ల్యాండ్ ఎక్విజిషన్ చేస్తూ డిస్ట్రిబ్యూటర్స్ అవుతూ ఇవన్నీ కూడా నింపుకుంటూ పోతే భువనగిరిలో ఉన్న భువనగిరి తూర్పు దిక్కున్న ఊర్లు చెర్లన్నీ ఆ చెర్లన్నీ నిండుతాయి. అట్లనే వలిగొండ దిక్కు కూడా అటు ఆ ప్రాంతం అంతా కూడా రేపాక గాని, పులిగిల్ల గాని, అట్లే కంచనపల్లి గాని ఆ ప్రాంతం, మన ఇక్కడ ఇటు సైడు మరి వీరవెల్లి గాని, బండ సోమారం అయితేంది, ఎర్రంబెల్లి అయితేంది, ఈ గ్రామాలన్నీ కూడా మరి తుక్కపురం కానీ ఇవన్నీ కూడా వ్యవసాయం జరిగే పరిస్థితి ఉంటుంది. ఏదున్నా చాలా సంతోషం. ఇది మా మా ప్రయత్నం, ఇది స్వచ్ఛందంగా మేమంతా కూడా ఎక్కడికక్కడ మరి దీనికి అంటే స్వచ్ఛందంగా మా వాళ్ళు పార్టిసిపేట్ అయ్యారు.
ఏ బిగ్ టీవీ కిందికను మూత్ర పెడుతున్నారా?
బట్ రెవెన్యూ ఇరిగేషన్ శాఖ అందరం కలిసి దీనికి గత పది రోజులు చేసిన గొప్ప కార్యక్రమం ఇది. ఓ పది చెర్లు, ఓ పది పన్నెండు ఊర్లకు లాభం అయ్యేదే కాక భువనగిరి చెరువు లక్ష జనాభా ఉన్న భువనగిరి టౌన్ కూడా నీళ్లు మరి నీటి ఎద్దడి ఉండని పరిస్థితి కూడా దీంతో జరుగుతుంది.
సార్ ఈ కాలువ సార్ సార్ ఈ కాలువతో ఎన్ని ఎకరాలు?
ఇక్కడ ఏదైతే మన కొండపోచమ్మ కెనాల్ ఏదైతే గంధ మన ఏది మన తుర్కపల్లి కెనాలు, ఎం తుర్కపల్లి కెనాల్ ఏదైతే ఉన్నదో ఈ కెనాల్ మరి ఇక్కడ వడపర్తి నుంచి అంటే ఆ తుర్కపల్లి కెనాల్ ఏదైతుందో ఇక్కడికి ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది.
కిందికి పెట్టు, ఫేస్ కనబడుతుంది.
ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ అయితే నైన్టీన్ కిలోమీటర్స్ మాత్రమే డిగ్ చేసిండ్రు, తోడిండ్రు. ఇంకా ఐదు కిలోమీటర్లు పెండింగ్ అట్లనే ఉండే. ఈ పెండింగ్ ఉన్న కెనాల్ మరి గత సంవత్సరం రైతులు అడిగినప్పుడు మేము ఆ ఈఎన్సీ గారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగితే మరి నీళ్లు వదిలిండ్రు, కానీ ఆ నీళ్లు పొలాల మీదకి వెళ్ళి రావడం జరిగింది. సరే, పొలాల మీదకి వెళ్ళి వదిలినప్పుడు రైతులు పోయినసారి రానిచ్చారు, ఈసారి రాని అని పరిస్థితి ఉండే. సరే, ఈసారి ఎందుకు మరి ఎట్లా చేద్దామని చెప్పి దీనికి పక్క మరమ్మతు చేద్దామని వచ్చి ఇక్కడ పల్లెపాడు దగ్గరకు వచ్చి మొన్న గత పది రోజులు ఎగ్జాక్ట్ టెన్ డేస్ కింద ఇరవై ఎనిమిదో తారీఖు నాడు, గత నెల ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ఇక్కడికి వచ్చి ఈ కాలువ పరిస్థితి చూడడం, అక్కడికి వచ్చి డెడ్ ఎండ్ ఆగిపోయింది ఆడ పల్లెపాడు దగ్గర. ఆడ ఒక రైతు మరి తన భూమిలోకి వెళ్ళి కాలువ పోవాలంటే కంపెన్సేషన్ ఇస్తేనే పోనిస్తానన్నాడు. అది ఇయ్యని పరిస్థితిలో అది అక్కడనే ఆగిపోయింది. మరి అంతకుముందున్న మరి అధికారుల, అంతకుముందున్న ప్రజాప్రతినిధుల, మా నియోజకవర్గం కానీ ఆ ప్రజాప్రతినిధులు పట్టించుకోలే. గత మూడు నాలుగు నెలల ఏండ్లకెళ్ళి ఈ కెనాల్ అంటే ఎంత ఇంపార్టెంట్ కెనాల్ అంటే ఇది ఈ ఐదు కిలోమీటర్ల స్ట్రెచ్ చేస్తే ఇక్కడ వడపర్తి చెరువు, ఆడ రాయన్ చెరువు, తండా, ఈ పెద్ద తండా చెరువు అయితేంది, అక్కడ వడపర్తి చెరువు ఆగా చెరువు అయితేంది, అక్కడ హన్మపురం చెరువు అయితేంది, మరి అక్కడికెళ్ళి ఆ ఇది మనేవార్ పంపు చెరువు అయితేంది, అట్లా అనంతారం చెరువులు అయితేంది, అక్కడికెళ్ళి తాజ్పూర్ అయితేంది, ఆడికెళ్ళి భువనగిరి చెరువు వరకు అయితేంది. ఇవన్నీ నిండుకుంటూ పోతే అంటే ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అయ్యే పరిస్థితి ఉంటుంది. భువనగిరి చెరువు దగ్గర కూడా ఆగకుండా భువనగిరి నుంచి కిందికి మరి కాలువలు పోయి అక్కడ తుక తుకపురం చెరువు అయితేంది, అనాజ్పురం చెరువు అయితేంది, కింద తీనం చెరువు అయితేంది, ఇవన్నీ నిండుకుంటా కిందికి అక్కడ వీరవెల్లి వరకు కూడా పోయే పరిస్థితి ఉంటుంది. అటు గౌస్ నగర్, బండ సోమారం ఆ ప్రాంతం అంతా సస్యశ్యామలం అయ్యే పరిస్థితి ఉంటుంది. సరే, ఇంకా వేరే బసవపురం నుంచి కూడా కెనాల్స్ తీసుకొచ్చే హై లెవెల్ కెనాల్స్ ప్రపోజల్స్ ఉన్నాయి. బట్ ఇమ్మీడియట్ గా మాత్రం మేము ఇక్కడ కాంట్రాక్టర్ కూడా లేని పరిస్థితి, ల్యాండ్ ఎక్విషన్ లేదు, చేయలే. రైతులతోటి మాట్లాడినాం, కాంట్రాక్టర్ లేకుండే కాంట్రాక్టర్లకు బిల్లు ఇవ్వాలి, అవన్నీ అంటే టైం పడుతుంది. ఇక్కడ రైతులేమో ప్రెషర్లు ఉన్నారు, వాళ్ళకి నీళ్లు కావాలి. మరి ఇమీడియట్ గా రెవెన్యూ ఆఫీసర్స్ ఆర్డీఓ గారు, ఆర్డీఓ కృష్ణారెడ్డి గారు, ఇక్కడ స్థానిక ఎంఆర్ఓ మరి ఆయన దేశానాయక్ గారు, వీళ్ళంతా అంటే ఏ విధంగా పనిచేసారంటే ఇక్కడ సంబంధించిన డిప్యూటీ కలెక్టర్ గారు, వీళ్ళు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ ఈ గారు, ఇక్కడ ఈ మరి గజ్వేల్ సైడ్ ఈ, భువనగిరి ఈ, డిఈలు, ఏఈలు, వీళ్ళందరూ కూడా సమిష్టి కృషి చేసి ఇమీడియట్ గా ఫస్ట్ రెవెన్యూ వాళ్ళు ల్యాండ్ ఎక్విషన్ పరిష్కారం కనుగొన్నాం. రైతులు రాగానే మేము కూడా మాట్లాడినాం, దాన్ని పరిష్కారం వెతికినాం. వాళ్ళకి ఇచ్చే కంపెన్సేషన్ ఇమీడియట్ ఇవ్వాలంటే దానికి అరేంజ్ చేసిండ్రు. ఆ కంపెన్సేషన్ ఇంకా కూడా అది పూర్తిగా వాళ్ళ అకౌంట్లలో పడ్డట్టు లేదు. బట్ అది ఆ బాధ్యత మేమే తీసుకుంటున్నాం. రైతులకు ఆ డబ్బులు ఇచ్చేది కొద్ది స్ట్రెచ్, కొద్ది అమౌంటే. మరి ఆ కంపెన్సేషన్ ఇవ్వగానే మేము మళ్ళీ ఇదే ఇక్కడ స్థానిక కాంట్రాక్టర్లు బసవాపురం కానీ ఆ రిజర్వర్ ఆ కాంట్రాక్టర్స్ తోటి మాట్లాడి ఇక్కడ మరి జేసీబీలు టూ హండ్రెడ్లు ఇవన్నీ పెట్టి ఈ ఈ స్ట్రెచ్ అంతా దాదాపు two two and half Kondal Reddy గారు ఉన్నాడా ఇక్కడ two two and half kilometres ఇప్పుడు ఎంత ఎంత డిగ్ చేసిర్రండి? Two two and half kilometres మొత్తం డిగ్ చేసిండ్రు. అయితే ఒక దగ్గర తోడుకుంటూ పోయినాం, ఒక దగ్గర బ్యాంకింగ్ లేకుండే పైన ఆ బ్యాంకింగ్ కూడా కట్ట దిగిపోతుందంటే బ్యాంకింగ్ కూడా చేయడం జరిగింది. టిప్పర్లు గిట్ట పెట్టి రోడ్ కటింగ్ లేకపోతే పైప్ లైన్స్ మన భువనగిరి చైర్మన్ పోతంశెట్టి వెంకటేశ్వర్లు గారు ఆయన పైపులు అక్కడికి వెళ్ళి వారు పంపించారు. అంటే ఎక్కడ కాంట్రాక్టర్స్ కానీ ఆడ అరోరా కాలేజీలు ఉండే మళ్ళీ ఇంకా వేరే కాంట్రాక్టర్స్ బసవపురం కాంట్రాక్టర్స్ కానీ ఆ పైపులు తీసుకొచ్చినాం. ఏది ఆల్మోస్ట్ వన్ మీటర్ పైప్ తీసుకొచ్చి ఆ పైపులు వేయడం, నాలుగైదు రోడ్ కటింగ్లు ఉండే, కెనాల్ కటింగ్స్ ఉండే, ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ చేసి మరి ఒక్క పది రోజులల్లా అంటే ఒక బృహత్కర కార్యక్రమం ఈరోజు ఇక్కడ భువనగిరి నియోజకవర్గం, భువనగిరి మండలం, భువనగిరి టౌన్ సంబంధించిన మేలు చేసే కార్యక్రమం. ఈ యొక్క నాలుగైదు గ్రామాలు భువనగిరి మండలి కాకుండా కిందికి కూడా నాలుగైదు గ్రామాలు భువనగిరి కిందికి కూడా వాడతాయి. మరి అట్లనే భువనగిరి టౌన్ కూడా భువనగిరి చెరువు నిండితే భువనగిరి దాదాపు లక్ష పైచీలకుండే జనాభాకు కూడా వచ్చేది ఎండాకాలం తాగునీటి సమస్య కూడా తాగునీటి తాగునీటి సమస్య కూడా ఉండదు అని కూడా ఈ సందర్భంగా చెప్తూ, సో ఇది మా అందరికైతే చాలా సంతోషంగా ఉంది. నాతో పాటు ఈరోజు ముఖ్యంగా అందరి కృతజ్ఞతలు చెప్తున్నాం. రెవెన్యూ ఆఫీసర్స్ ఆర్డీఓ కృష్ణారెడ్డి గారు, తన సహచరులు ఎంఆర్ఓ, డిప్యూటీ కలెక్టర్, అట్లే ఏఈ డిప్యూటీ శ్రీధర్, ఏఈ పేరేంది మన శ్రీలత గారు, వీళ్ళంతా కూడా పూర్తి స్థాయి కోఆర్డినేట్ చేసిర్రు. మా వాళ్ళు పోతంశెట్టి వెంకటేశ్వర.